Hi guys, మన vemulawadaలో rajanna ఆలయంలో డెవలప్మెంట్ పనులు అయితే పూర్తిగా కొనసాగుతున్నాయి. చూడొచ్చు, పార్కింగ్ స్థలంలో ఏదైతే కళ్యాణ కట్ట ఉందో కళ్యాణ కట్ట అయితే నేలమట్టం చేసేశారు. రెండు జేసీబీలతో చాలా వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. మన వేములవాడ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, దేవస్థానం మూసేస్తారా అని చెప్పి అడుగుతున్నారు. దేవస్థానం మూసేస్తే ప్రస్తావన ఇప్పుడైతే లేదండి, కొంచెం టైం పట్టే అవకాశం అయితే ఉంది. ఇంకా డెవలప్మెంట్ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి ఇక్కడ. సో రోడ్డు ముందట కూల్చేసిన సంగతి మీకైతే తెలిసిందే. సో ఇదైతే వచ్చేసి ఇది వెనకాలన్నమాట. సో vemulawadaకు వచ్చే వాళ్ళకు ఇదైతే చూస్తే అర్థమవుతుంది. సో ఎక్కడైతే మనకు దేవస్థానం దేవుడు ఉన్నాడో దేవుడు అయితే ఉన్నది చూడండి, అక్కడ చెట్టు ఉంది కదా. సో ఆ చెట్టు వెనకాల దేవుని యొక్క ఆలయం ఉంది, గర్భాలయం.